నారాయణఖేడ్ పట్టణంలోని కరస్ గుత్తి రోడ్డులో ఉన్న కింగ్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్కు చెందిన తాజా మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు మరియు నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. సుమారు రెండు వేలు పైన కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి, ఎంపీ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్, మాజీ ఎమ్మెల్సీ రాముల నాయక్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ చేరికతో నారాయణఖేడ్ బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలినట్టు అయింది. ఇప్పటికే ముల్గే నక్కపైన తాటిపండు పడ్డచందంగా టీఆర్ఎస్ పార్టీ ఉండగా ఇది మరో భారీ షాక్గా ఉందని అంటున్నారు.
జైనేతృ పార్టీలో వాళ్ళందరూ కూడా స్వాగతం.
మరి ఇంకా వేదికపై ఉన్నటువంటి నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, సోదరులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా ఎక్కువ చెప్పకుండా ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, నన్ను అత్యంత కష్టపడి మొన్నటి అసెంబ్లీ ఎలక్షన్లో కష్టపడి నాకు మెజారిటీ ఇచ్చి గెలిపించినందుకు మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని కష్ట నష్టాలకు వచ్చి బడ్జెట్ తీసుకొని వచ్చి మొన్నటికి మొన్న ఎన్నో ఇంచుమించు నలభై కోట్ల రూపాయలు మొత్తం నారాయణఖేడ్ నియోజకవర్గానికి కేవలం నాలుగు నెలలు ఇవ్వడం జరిగింది. మరి గత పది సంవత్సరాల గతంలో పరిపాలించిన నాయకులు సోనియా గాంధీ ఇచ్చినటువంటి పదిహేడు వేల కోట్ల మిగులు బడ్జెట్ తెలంగాణ రాష్ట్రంలో ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంచే విధంగా చేసింది. మరొకసారి మనము మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ఎంపీని గెలిపించుకుంటే ఇంకా కేంద్ర ప్రభుత్వం నుండి కూడా మనకి ఎంతో బడ్జెట్ తీసుకొని వచ్చి మన నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా కృషి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను. మీరే చూస్తూ ఉన్నారు గతంలో ఎన్ని అభివృద్ధులు జరిగినాయి. గతంలో మన్మోహన్ సింగ్ పీరియడ్లో, రాజశేఖర్ గారి పీరియడ్లో ఎంతో అభివృద్ధి కార్యక్రమం చేసుకున్నాం మనం. ఇందిరమ్మ ఇండ్ల కాడికెళ్ళి పట్టుకొని ఎన్నో పెన్షన్లు, ప్రతి రుణమాఫీ అన్ని కార్యక్రమాలు చేసినాం. ఇప్పుడు గత పది సంవత్సరాల్లో కేవలం హామీలకే పరిమితమైంది. కానీ ఇప్పుడు మళ్ళా మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సోనియా గాంధీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ స్కీమ్లను మొత్తం ఐదు వంద రోజుల లోపలనే ఐదు గ్యారంటీ స్కీమ్లను నెరవేర్చడం జరిగింది, అమలు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళా మొన్నటికి మొన్న రాహుల్ గాంధీ గారి సభలో ఐదు గ్యారంటీలను మనము యావత్ భారతదేశంలో అమలు చేసే విధంగా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉంటుంది. కాబట్టి ప్రజలు నమ్మకంతోనే మొన్న కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంచి మరొకసారి ఎంపీని కూడా మనం గెలిపించుకుంటే ఖచ్చితంగా అభివృద్ధి కార్యక్రమాలను చేసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నాం.
తర్వాత ఈరోజు శంకరంపేట నుండి చాలా మంది సోదరులు పార్టీలో కలవడం జరిగింది. ఈరోజు కూడా కంటి శ్రీరాపూర్ నుండి కూడా చాలా మంది సోదరులు వేరే వేరే పార్టీల నుండి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాకపోతే పది సంవత్సరాల నుండి ఏదైతే కష్టాలకు నష్టాలకు వచ్చి టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలకు అన్నిటికీ తట్టుకొని మీరందరూ పది సంవత్సరాల నుంచి న్యాయపడి ఉండి ఏదైతే నన్ను గెలిపించినందుకు, కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు మీకు అందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ విన్నపుకుంటున్నాను. చాలా మంది సోదరులు బాధపడతా ఉన్నారు, సార్ మొన్నటికి మొన్న మేమందరము అదే పార్టీలో ఉండి అదే పార్టీలో వాళ్ళు మాతో కొట్లాడి ఈరోజు మళ్ళీ మన పార్టీలోకి వస్తున్నారు సార్ అని బాధపడ్డారు. కానీ దాని గురించి మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలా చోట్ల జరిగింది. మన పార్టీని పెంచుకుందాం, మన పార్టీని పెంచుకుందాం. కొంతమందికి అలవాటు ఉంటుంది, కొంతమంది కష్టపడే అలవాటు ఉంటుంది, కొంతమంది ఎక్కడ ఉంటే పచ్చగా ఉంటే అక్కడ పోయే అలవాటు ఉంటుంది. కాబట్టి మనం ఎవరికి వద్దనకూడదు. మనం వాళ్ళు మన కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంచి ఈరోజు, ఎందుకంటే టిఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ అయింది, బీఆర్ఎస్ పోయి ఖాళీ బీఆర్ఎస్ ఖాళీ అవుతున్నది. బీఆర్ఎస్ ఖాళీ అయి ఈరోజు పోటీ బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి మధ్యలో పోటీ ఉన్నది. కాబట్టి వాళ్ళందరూ బీజేపీ పార్టీ వైపు మొగ్గు చూపకుండా మన కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతా ఉన్నారు. దానికి మనం అందరం కూడా వారిని స్వాగతిస్తాం. ఏదో గతంలో జరిగిన కొట్లాటలు కేసులు ఏమైనా ఉంటే కూడా మర్చిపోదాం. అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. కలిసికట్టుగా పనిచేసి మరొకసారి మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నామంటే ఇక మన టిఆర్ఎస్ అనేది బీఆర్ఎస్ అనేది ఉండనే ఉండదని చెప్పి చెప్తా ఉన్నాను. ఈ బీజేపీ కూడా కొన్ని రోజులే, బీజేపీ కొన్ని రోజుల తర్వాత మరొకసారి ఇంకొక సర్వే రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయంటే ఈరోజు కేంద్రంలో కూడా మనం ఎవరు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకున్నామా? రోజు చూసినా కూడా మళ్ళీ బీఆర్ఎస్ గెలుస్తుంది, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు. కానీ ప్రజల తీర్పు, ప్రజలు ఒక్కసారి ఎట్లా తీర్పు ఇచ్చిందంటే అది సామాన్య పక్క జరగని చెప్పేసి తీర్పిచ్చి కాంగ్రెస్ పార్టీని పంపింది. ఈ రోజు కూడా కొన్ని సర్వే రిపోర్ట్లు ఏం చెప్తా ఉన్నాయంటే ఖచ్చితంగా మరొకసారి కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వానికి మట్టి కల్పించి మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చే విధంగా ప్రజలందరూ కంకణం కట్టుకున్నారు అని చెప్పి చెప్తూ, కాబట్టి మనము మరొక మనం ఎంపీలు గెలిపించుకుంటే మళ్ళీ మన ప్రభుత్వం ఏర్పడితే మనం ఇంకా ఎక్కువ బడ్జెట్తో మనం అభివృద్ధి చేసుకుందామని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. మూడు పదవులు వస్తే ఇక్కడ ఏమన్నా చేసుకునే పరిస్థితి ఉంటుంది. ప్రభుత్వంలో మనం అందరము కలిసికట్టుగా ఇది చేస్తాము, తప్పకుండా ఉంటామనేసి తెలియపరుస్తూ ఈ అవకాశం. మరి ఇంకో పదవి మీకు ఇక్కడ వదులుతుంది.
తొమ్మిది మంది ఎమ్మెల్సీలు రిటైర్ అవుతున్నారు అన్న మీ ఇద్దరు బాధ్యత. ఆ రోజు నేను నారాయణఖేడ్లో కంటిలో చెప్పిన, మీరు ఒకరు రాముడు కాండి, ఒకరు హనుమంతుడు కాండి, నేను హనుమంతుడు అయితా అన్న, ఒకరికి అసెంబ్లీ పంపిస్తున్నా, ఒకరికి పార్లమెంట్ పంపి వచ్చే మార్చి నెలలో ఒకరికి ఎమ్మెల్సీ పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, మనం ఎందుకు తాండలలో తిరగాలి, ఎందుకు గిరిజన రెడ్డికి బాధ్యత ఇచ్చినా ఆ రోజు లక్ష మంది మీటింగ్లో నేను చెప్పినా వందకు వంద శాతం సురేష్ షెట్కార్కి నాకు చేతిలో పెట్టండి. ఇవాళ నేను వచ్చేటప్పుడు ఆ రోడ్డు మీద చూస్తే అది సురేష్ షెట్కార్ సభ ఉంది. ఎప్పుడు ఉన్నప్పుడు ఒక గంట రెండు గంటలు ప్రాణం ప్రయాణం తగ్గింది. మన బీబీ పటేల్ గారు పది సంవత్సరాలు ఉన్నారు. మై ఓలాయా ఏలాయా తో కరా చార్ కరా పాంచ్ కరా ఛే కరా సాత్ కరా ఆట్ కరా పటోటి క్రికెట్ మ్యాచ్ మాట్లాడితే కామెంటరీ చేసేటట్లు ఏ ఒక్క రోజు మాట్లాడలేదు. మే సంజీవరెడ్డి గారు గెలుపు పొంది అసెంబ్లీలో అడుగు పెట్టడం జరిగింది. ఇప్పుడు వేదికపై ఉన్న అతిరథ మహారథులు శేఖర్ రెడ్డి గారికి, వేదికపై ఉన్న మిత్రులందరికీ ఎందుకు ఓటు వేయాలి, భారతీయ జనతా పార్టీకి ఎందుకు తిరస్కరించాలి, బీఆర్ఎస్ గెలిచి నారాయణఖేడ్ జహీరాబాద్ పార్లమెంట్ గెలిచి ఏ విధంగా పారదోలాలన్న విషయంలో మీ ముందు కొన్ని విషయాలు చెప్తాను. ఇవాళ భారతీయ జనతా పార్టీ అబ్కే బార్ చార్సో పార్ మూడు వందల ఎనిమిది సీట్లకు పోటీ చేస్తుంది, కానీ నాలుగు వందల సీట్లు మేము గెలుస్తామంటున్నారు. పోయినసారి కర్ణాటకలో ఇరవై ఐదు సీట్లు వచ్చినాయి. ఈసారి కర్ణాటకలో ఇరవై ఐదు సీట్లు వస్తాయా? వచ్చే పరిస్థితి లేదు. పోయినసారి ఇక్కడ నాలుగు వచ్చినాయి, ఈసారి నాలుగు వచ్చినా మనం మూడు వచ్చింది పోయినసారి, ఈసారి మనం పన్నెండు పద్నాలుగు సీట్లకు మనం వెళ్తున్నాం. అంటే ఇవాళ ఇక్కడ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పోయింది, బీఆర్ఎస్ అయింది. ఈ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ అయిపోతుంది. ఇంకా వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడిగా పార్లమెంట్ పోటీ చేసే అవకాశాలు లేవు. ఒక్క సీటు గెలిచినా బీఆర్ఎస్ చాలా పెద్ద అచీవ్మెంట్ సాధించినట్లే. కానీ నిన్న నేను ముఖ్యమంత్రి గారితో ఒంటి గంటకు మేము మాట్లాడినప్పుడు ఏదైతే నారాయణ ఖేడ్కు మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అది వందకు వంద శాతము ఒక వంద కోట్ల రూపాయలు ఈ డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా అంటే పార్లమెంట్ ఎన్నికల కోడ్ ఉంది, కోడ్ అయిన తర్వాత నేను వందకు వంద శాతం ఇస్తానని చెప్పడం జరిగింది. రేపు ఎందుకు మీకు జరగబోయే ఎన్నికల్లో మే నెలలో సంజీవ్ రెడ్డి సాబ్ అయిపోయిండు, ఇరవై మూడులో ఈసారి ఏప్రిల్ నెలలో, మే నెలలో, జూన్ నెలలో.
మరి ముఖ్యంగా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన నారాయణఖేడ్ మండలంలో దుర్గాపల్లి తాండలో ఒక్క తాండగా ఉద్యోగాలు ఒకటే తాండ వాళ్ళు పోయి కన్ఫర్మ్ చేయడం జరిగింది.